దేశ రాజధాని దిల్లీలోని ఎర్రకోట వద్ద పేలుడు ఘటనలో విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయి. పేలుడుకు ముందు నిందితులు ఎర్రకోట సమీప ప్రాంతాల్లో పలుమార్లు రెక్కీ నిర్వహించినట్లు విచారణలో తేలింది. ఈ ఏడాది గణతంత్ర వేడుకలే లక్ష్యంగా భారీ స్థాయిలో దాడులు చేసేందుకు వీరు కుట్ర పన్నినట్లు దర్యాప్తు సంస్థలు అనుమానిస్తున్నాయి. రిపబ్లిక్ డేకు పటిష్ట భద్రతా ఏర్పాట్లు ఉన్న కారణంగా వీరి ప్రణాళిక విఫలమై ఉండొచ్చని భావిస్తున్నాయి.
దేశ రాజధాని దిల్లీలోని చారిత్రక కట్టడం ఎర్రకోట వద్ద పేలుడు ఘటనలో మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ పేలుడుకు ముందు నిందితులు ఎర్రకోట వద్ద రెక్కీ చేసినట్లు దర్యాప్తు వర్గాలు తెలిపాయి. ఈ కేసులో కీలక నిందితుడిగా ఉన్న ముజమిల్ షకీల్ను అరెస్టు చేసి విచారించిన పోలీసులు కీలక విషయాలు రాబట్టారు. ఎర్రకోట వద్ద పేలుడుకు కారణమైన కారులో ఉన్న డాక్టర్ ఉమర్ నబీతో కలిసి ముజమిల్ షకీల్ జనవరిలో పలుమార్లు ఎర్రకోట సమీప ప్రాంతాలను సందర్శించినట్లు గుర్తించారు. పోలీస్ భద్రత, జన సమూహాన్ని వీరు అధ్యయనం చేసినట్లు తెలిపారు. టవర్ లొకేషన్ డేటాతో పాటు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఎర్రకోట వద్ద వీరి కదలికలను దర్యాప్తు సంస్థలు గుర్తించాయి. రిపబ్లిక్ డే సందర్భంగా పటిష్ట భద్రత ఉన్నందున వారి ప్రణాళిక సఫలం కాకపోయి ఉండవచ్చని దర్యాప్తు వర్గాలు భావిస్తున్నాయి. ఉగ్ర కార్యకలాపాలకు నిధులు, పేలుడు పదార్థాలను ఎక్కడి నుంచి సేకరించారో తెలుసుకోవడానికి డాక్టర్ ముజమిల్ కమ్యూనికేషన్లు, డిజిటల్ పాదముద్రలను దర్యాప్తు అధికారులు విశ్లేషిస్తున్నారు. ఇతర అనుమానితులు ఇలాంటి తనిఖీలు నిర్వహించారా లేదా అరెస్టు చేసిన అనుమానితులకు లాజిస్టికల్ మద్దతు అందించారా అని కూడా దర్యాప్తు అధికారులు ఆరా తీస్తున్నారు. పేలుడుకు ముందు డాక్టర్ ఉమర్ ఎవరితోనైనా కాంటాక్ట్లో ఉన్నాడా అని తెలుసుకోవడానికి పోలీసులు మొబైల్ డంప్ డేటాను, ముఖ్యంగా ఎర్రకోట సమీపంలో అతని కదలికలకు సంబంధించిన ఆధారాలను సేకరించారు. పేలుడుకు కారణమైన i20 Hyundai car ఎక్కడెక్కడ తిరిగిందనే వివరాలను అధికారులు సేకరిస్తున్నారు. పేలుడుకు ముందు ఈ వాహనం ఢిల్లీలోని అత్యంత రద్దీ ప్రాంతాల్లో సంచరించినట్లు తెలిసింది. ఈ కారు నవంబర్ 10న ఉదయం హర్యానాలోని అల్ ఫలాహ్ యూనివర్సిటీ క్యాంపస్లో కనిపించినట్లు గుర్తించారు. ఆ తర్వాత ఓల్డ్ ఢిల్లీకి తీసుకొచ్చినట్లు పోలీసు వర్గాలు వెల్లడించాయి. కన్నౌట్ ప్లేస్, మయూర్ విహార్లో ఈ కారు ఉన్నట్లు సీసీటీవీలో రికార్డయింది. మధ్యాహ్నం 3:19 ఎర్రకోట పార్కింగ్ ప్రదేశానికి వచ్చిన కారు సాయంత్రం 6:22 వరకు అక్కడే ఉంది. ఆ తర్వాత కాసేపటికే పేలుడు సంభవించింది. ఈ పేలుడు ఘటనలో 12 మంది ప్రాణాలు కోల్పోయారు.